30 లక్షలకు పైగా సబ్స్క్రైబర్స్ కలిగిన మా KSK Home ఛానల్లో మీ షాప్ లేదా బిజినెస్ని ప్రమోట్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి లేదా మెయిల్ ద్వారా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. kskwonders@gmail.com.
Hi viewers, welcome back to our channel KSK Home. ఇవాళ వచ్చేసి సరికొత్త కలెక్షన్స్తో మీ ముందుకు వచ్చేసాను. ఇప్పుడున్న కాలంలో ఎవరికైనా సరే, బిజినెస్ చేసే వాళ్ళకైనా జాబ్ చేసే వాళ్ళకైనా కూడా మంచి స్లీప్ కావాలి. మంచి స్లీప్ కావాలి అంటే ఏం కావాలి? మంచి మ్యాట్రస్ కావాలి. మరి ఎలాంటి మ్యాట్రస్ తీసుకోవాలి అని ఆలోచించే వాళ్ళకి ఇది బెస్ట్ వీడియో అని చెప్పుకోవచ్చు. ఇవాళ వీడియో వచ్చేసి Duro Rest Mattress. ఈ ఫ్యాక్టరీ వచ్చేసి మనకి జీడిమెట్ల ఇండస్ట్రియల్ ఏరియాలో వినాయక్ నగర్లో ఉంది. ఇక్కడ మ్యాట్రస్ చూస్తే మాత్రం చాలా బాగుంది. స్పెషల్లీ చెప్పాలి అంటే కస్టమైజ్ చేసేస్తారు. మనకి ఏ కలర్ కావాలి అంటే ఆ కలర్ తీసుకోవచ్చు. మనకి ఏ సైజ్ కావాలి అంటే ఆ సైజ్లో వీళ్ళు ఇక్కడ కస్టమైజ్ చేసిస్తూ ఉంటారు. అండ్ అలాగే స్పెషల్గా చెప్పాలి అంటే మనం ఆల్రెడీ బయట చేసున్న బెడ్స్ దానికంటే కూడా ఇక్కడ ఇలా మ్యాట్రస్ తీసుకుంటే మాత్రం చాలా బెస్ట్గా రెడీ చేసిస్తారు. స్పెషల్గా చెప్పాలి అంటే మనకి బ్యాక్ పెయిన్ రాకుండా, మనకి బాడీలో ఎటువంటి పెయిన్ రాకుండా కూడా ఇక్కడ ఆప్షన్ అనేది ఉంది. వీళ్ళు ఇక్కడ ఏదైతే యూజ్ చేస్తున్నారో మెటీరియల్, ఆ మెటీరియల్తో మ్యాట్రస్ మనం తీసుకున్నట్లయితే మనం ఎప్పుడైతే పడుకుంటామో ఆ పోస్చర్ అనేది మనకి కనిపిస్తుంది. మనకి ఎక్కడ ఏ లెవెల్లో ఉండాలి మ్యాట్రస్ అనేది అలా డిజైన్ చేసిస్తున్నారు వీళ్ళు. మరి మ్యాట్రస్ మాత్రం చాలా సూపర్గా ఉంది, బెస్ట్ ప్రైస్లో ఇస్తున్నారు. ఇప్పుడు డీటెయిల్గా చూద్దాం. సో వ్యూవర్స్, మనం ఇక్కడ చూస్తున్నట్లయితే వీళ్ళకి రా మెటీరియల్ అంతా కూడా మనకి ఇలా వస్తూ ఉంది. ఇది ఎక్కడి నుంచి వస్తుంది అనేది అడిగి తెలుసుకుందాము. Hello sir, మీకు ఈ రా మెటీరియల్ అంతా ఎక్కడి నుంచి వస్తుంది?
Hi hi madam. మేడం ఇది థైలాండ్ నుంచి ఇంపోర్ట్ చేసుకుంటాం మనము, డైరెక్ట్ ఇంపోర్ట్ చేసుకుంటాం.
ఓకే,
మనకి మధ్యలో తీసుకోవడం అట్లా ఏమి ఉండదు. మనం అనేది ఈ రా మెటీరియల్ లెటెక్స్ అంటారు దీన్ని.
లాటెక్స్.
ఇది థైలాండ్ నుంచి ఇంపోర్ట్ చేసుకుంటాం మనం. 85 డెన్సిటీ. ఇది మనకి ఏంటంటే న్యాచురల్ లెటెక్స్. మనం ఇది ఏంటంటే థైలాండ్ నుంచి ఇంపోర్ట్ చేసుకుంటాం మేడం.
ఓకే, ఇది ఎన్ని డేస్కి ఒకసారి మీకు వస్తూ ఉంటుంది?
మేడం ఆల్మోస్ట్ 1 మంత్కి ఒకసారి వస్తుంది ఇది.
1 మంత్కి ఒకసారి.
1 మంత్కి ఒకసారి వస్తుంది. 1 మంత్లో కంప్లీట్ అయిపోతుంది. మనకి ఇంకా సరిపోదు కూడా, మనకి కస్టమర్ కూడా వెయిట్ చేస్తారు మా కంటైనర్ వచ్చే వరకు కూడా.
ఆహా, ఓకే. సో వ్యూవర్స్ వింటున్నారు కదా, వీళ్ళకి ఎక్కడి నుంచి వస్తుంది ఈ మెటీరియల్ అనేది ఏంటి అనేది చూసారు కదా. ఇప్పుడు వీళ్ళు ఎలా రెడీ చేస్తున్నారు అదంతా కూడా చూపిస్తారు.
సో వ్యూవర్స్, ఇప్పుడు కస్టమర్స్ వచ్చారు. వాళ్ళకి ఏ సైజ్ కావాలో మ్యాట్రస్ వాళ్ళు ఆర్డర్ చేశారు. వాళ్ళ కళ్ళ ముందే వీళ్ళు చేసేస్తున్నారు. చూడండి, ఎక్స్ట్రా ఉన్నదంతా కూడా వాళ్ళు కట్ చేస్తున్నారు. అంటే వాళ్ళకి ఏ సైజ్ కాట్ ఉందో వాళ్ళు వీళ్ళకి ఆర్డర్ చెప్తే వాళ్ళ సైజ్కి తగ్గట్లుగా కట్ చేసి వాళ్ళ కళ్ళ ముందే చేసిస్తున్నారు. విత్ ఇన్ 1-2 అవర్స్లోనే అయిపోతుంది. అండ్ అలాగే వాళ్ళకి స్పాంజ్ కావాలంటే యూజ్ చేసుకుంటారు, లేదంటే లేదు. అంటే సైజ్ని బట్టి కూడా ఉంటుంది. కస్టమర్ ఇక్కడే ఉన్నారు, వాళ్ళ కళ్ళెదురే చేస్తున్నారు. చూస్తున్నారు కదా, కళ్ళ ముందే నించోబెట్టి మరీ డిజైన్ చేస్తున్నారు. నాకైతే బాగా నచ్చింది. వీళ్ళు యూజ్ చేసేది కూడా అంతా చాలా బాగుంది. మేడ్ ఇన్ థైలాండ్ ఇక్కడ రాసి కూడా ఉంది. థైలాండ్ నుంచి వస్తుంది వీళ్ళకి మెటీరియల్ అంతా కూడా. ఓకే, ఇంకా చూద్దాం క్లాత్ ఎలా వేస్తారు, అసలు ఎలా స్టిచ్ చేస్తారు అదంతా కూడా చూద్దాం. సో వ్యూవర్స్ చూస్తున్నారు కదా, వీళ్ళు ఫస్ట్ ఇది పెట్టారు. పెట్టిన తర్వాత మిడిల్లో అంతా కూడా గమ్ స్ప్రే చేసిన తర్వాత పైన ఇది పెట్టేశారు. మొత్తం స్టిక్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసుకొని ఆ టేబుల్ పైన షిఫ్ట్ చేస్తారు. ఇక్కడ అంతా కూడా స్టిచ్చింగ్ సెక్షన్. ఇప్పుడు ఆ మ్యాట్రెస్ ఇక్కడ వేసిన తర్వాత దాంతో స్టిచ్ చేస్తారు. మన కళ్ళ ముందే స్టిచ్ చేస్తారు. రియల్లీ సూపర్, చాలా ఒక విత్ ఇన్ 1 అవర్లోనే అయిపోతుంది. ఇది వచ్చేసి స్టిచ్చింగ్ మెషిన్. ఇది మూవబుల్ కూడా అవుతుంది. ఇప్పుడు చూపిస్తాను నేను ఎలా స్టిచ్ చేస్తారు, ఏంటి అసలు క్లాత్ ఎలా వేస్తారు. మనం అనుకుంటూ ఉంటాం, అరే ఎంత బాగా కుట్టారు అనుకుంటూ ఉంటాం కదా. ఇప్పుడు అది మీకు లైవ్లో చూపిస్తాను. సో వ్యూవర్స్ చూస్తున్నారు కదా, వీళ్ళ దగ్గర ఒకటి బుక్లెట్ ఉంది. అంటే మనకి ఏ పెయిన్ రాకుండా ఉండటాని కోసం వీళ్ళ దగ్గర మ్యాట్రస్ ఏదైతే రెడీ చేసి ఉన్నారో ఆ మ్యాట్రస్ పైన మనం పడుకున్నప్పుడు పోస్చర్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఆటోమేటిక్లీ అది షేప్ అనేది వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, మనకి head neck zone, back shoulder zone, lumbar zone, hip zone, knee zone, lower leg zone, foot zone. అంటే మనకి ఎక్కడ ఎలాగైతే కావాలో అక్కడ మన పోస్చర్ అనేది వచ్చేస్తుంది. కాబట్టి మనకి ఎలాంటి హెల్త్ ప్రాబ్లం లేకుండా, ఎలాంటి బాడీ పెయిన్స్ రాకుండా కూడా ఉంటుంది. సో వ్యూవర్స్ చూస్తున్నారు కదా, ఫస్ట్ ఫ్యాబ్రిక్ అనేది దీనిపైన ప్లేస్ చేసుకున్నారు. ఈ ఫ్యాబ్రిక్ కూడా మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసుకోవచ్చు. వైట్, ఆల్ కలర్స్ ఉన్నాయి. ఇందాక మీరు చూసారు కదా, మనకి నచ్చిన కలర్ చాయిస్ చేసుకోవచ్చు. దీనిపైన ప్లేస్ చేసిన తర్వాత మనకి ఇందాక చూసాం కదా, మనం అక్కడ మ్యాట్రస్ అంతా కూడా ఎలాగైతే స్టిచ్ చేస్తున్నారో దాన్ని తెచ్చి దీనిపైన మళ్ళీ పైన ఇంకో క్లాత్ వేసి స్టిచ్ చేస్తారు.
लोग नहीं आया।
అదంతా కూడా మిస్ అవ్వకుండా చూడాలి అంటే వీడియో అంతా ఇక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే అంతా చూసేయొచ్చు. సో వ్యూవర్స్, ఇప్పుడు మ్యాట్రస్ వేసి ఎలా స్టిచ్ చేస్తున్నారు అనేది కూడా చూసేయండి.
సో వ్యూవర్స్ చూస్తున్నారు కదా, మనకి సైడ్లో అంతా కూడా ఎలా వస్తుంది అనుకుంటూ ఉంటాం కదా క్లాత్ అనేది. వీళ్ళు చూడండి ఎలా అరేంజ్ చేస్తున్నారో, కరెక్ట్గా కట్ చేసి దీనికి ఎంత కావాలో కట్ చేసి నీట్గా అరేంజ్ చేస్తున్నారు చూడండి. లైవ్గా మనకి వేసి తీసుకుంటే అబ్బా అసలు ఆ హ్యాపీయే వేరుగా ఉంటుంది. చూడండి, మనకి బయట కొంటే మాత్రం దాని లోపల ఏముందో ఏమో, కొన్నాళ్ళ తర్వాత ఏమవుద్దో ఏమో అని కంగారు అనేది ఉంటుంది. ఇక్కడ తీసుకుంటే మాత్రం అలాంటిది ఏమీ లేదు, మన కళ్ళ ముందే చేస్తున్నారు టోటల్గా అంతా కూడా. చూస్తున్నారు కదా, మొత్తం స్ప్రే చేస్తున్నారు గమ్మంతా కూడా. అలా స్ప్రే చేసేసి ఈ ఫ్యాబ్రిక్ అంతా ఫిక్స్ చేసేస్తారు. చూడండి, అసలు లైవ్గా చూస్తుంటే నాకైతే బాగా అనిపిస్తుంది. తక్కువ ప్రైస్లో మనకి నచ్చిన మ్యాట్రెస్ తీసుకోవచ్చు ఇక్కడ. ఇప్పుడంతా కూడా ఫ్యాబ్రిక్ అంతా వేసి స్టిచ్ చేసేస్తున్నారు. మనం నార్మల్గా బయట తీసుకుంటే లోపల ఇది ఉంది అది ఉంది అని చెప్పేసి చెప్తూ ఉంటారు, కానీ కొన్నాళ్ళ తర్వాత మనం వాడిన తర్వాత తెలుస్తుంది అస్సలు రూపం అనేది. ఇక్కడ మాత్రం మన కళ్ళ ముందే తీసుకునే టైంలోనే తెలుస్తుంది కాబట్టి నాకైతే బాగా నచ్చింది. ఎవరైనా సరే మ్యాట్రెస్ తీసుకోవాలి అంటే ఇదే బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. చూస్తున్నారు కదా ఎంత థిక్గా అప్లై చేస్తున్నారో గమ్మి కూడా. చేయించుకుంది చాలా డిఫరెంట్గా ఉంటుంది. మనం ఆల్రెడీ రెడీ చేసింది తీసుకున్న దానికంటే కూడా కస్టమైజ్ చేయించుకుంటే అసలుకి చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగా ప్లేస్ చేస్తున్నారో అంతా కూడా. అండ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా థిక్గా చాలా బాగుంది. చూడండి మీరు, చాలా థిక్గా ఉంది ఫ్యాబ్రిక్. చూడండి ఇప్పుడు నీట్గా కట్ చేస్తున్నారు. కొంచెం ఎక్కువ ఉంది కదా అనేసి వదిలేయట్లేదు. చూడండి ఎంత కొంచెం ఎక్స్ట్రా ఉన్నా కూడా నీట్గా కట్ చేస్తున్నారు. సో వ్యూవర్స్ 1 అవర్లోనే రెడీ చేసిస్తారంట వీళ్ళు. ఎంత ఫాస్ట్గా చేస్తున్నారో చూడండి. వీళ్ళ దగ్గర ఉన్న ఎంప్లాయీస్ అందరు కూడా చాలా ఫాస్ట్గా చాలా సిన్సియర్గా వర్క్ చేస్తున్నారు. సో వ్యూవర్స్ ఇప్పుడు స్టిచ్చింగ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు చూడండి వాళ్ళు ఎలా ప్లేస్ చేశారో. చూడండి అసలు కళ్ళు మూసి తెరిచే లోపే స్టిచ్చింగ్ కూడా అయిపోతుంది. అవుట్లైన్ అంతా ఎంత నీట్గా వస్తుందో చూడండి. ఆల్రెడీ రిబ్బన్ అనేది అందులో పెట్టేసి పెట్టారు వాళ్ళు, ప్లేస్ చేసి. స్టిచ్చింగ్ చేస్తున్న కొద్దీ మనకి రిబ్బన్ అంతా కూడా వచ్చేస్తుంది. ఒకసారి గమనించండి.
సో వ్యూవర్స్ చూస్తున్నారు కదా, ఇప్పుడు యాజ్ టీజ్గా మళ్ళీ టర్న్ చేసేసి మళ్ళీ మొత్తం ఫిక్స్ చేసేసి మళ్ళీ స్టిచ్ చేస్తున్నారు. ఎక్స్ట్రాస్ అంతా కట్ చేసిన తర్వాత మళ్ళీ సేమ్ ఫ్యాబ్రిక్ వేసేసి మళ్ళీ స్టిచ్ చేసేస్తారు. సో వ్యూవర్స్ చూసారు కదా, ఇప్పుడు మళ్ళీ బ్యాక్ సైడ్ కూడా సేమ్ యాజ్ టీజ్గా ఫ్రంట్లో ఎలాగైతే ప్లేస్ చేశారో అలా ప్లేస్ చేసేస్తున్నారు. ఫ్యాబ్రిక్ అంతా కూడా ప్లేస్ చేసిన తర్వాత ఇప్పుడు మొత్తం అవుట్లైన్ అంతా కూడా మళ్ళీ యాజ్ టీజ్గా స్టిచ్ చేసేస్తున్నారు చూడండి. సో వ్యూవర్స్ చూస్తున్నారు కదా, ఇప్పుడు అవుట్లైన్ అంతా కూడా యాజ్ టీజ్గా మళ్ళీ రిబ్బన్తో స్టిచ్ చేసేస్తున్నారు. రిబ్బన్స్ కూడా కలర్ మ్యాచింగ్స్ ఉన్నాయి చూడండి. మనం ఏ ఫ్యాబ్రిక్ అయితే చాయిస్ చేస్తామో అదే చాయిస్లో రిబ్బన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి చూడండి. ఎంత బాగా డిజైన్ చేస్తున్నారో. అసలు ఇది మొత్తం రెడీ అయిన తర్వాత మన కళ్ళ ముందే చేశారా అన్న ఫీల్ వస్తుంది చూడండి. సో వ్యూవర్స్ వాళ్ళ లోగో కూడా అక్కడ ప్లేస్ చేశారు చూడండి. లోగో ప్లేస్ చేసి యాజ్ టీజ్గా మనకి బయట స్టోర్స్లో ఎలా దొరుకుతుందో అలాంటి ఫినిషింగ్ అనేది ఇచ్చేస్తారు, చూస్తూ ఉండండి. సో వ్యూవర్స్ చూస్తున్నారు కదా, వాళ్ళ లోగో కూడా ప్లేస్ చేస్తున్నారు. కస్టమర్స్ అందరూ చాలా వెయిట్ చేస్తున్నారు. ఇక్కడ వెయిట్ చేసి మరీ స్టిచ్ చేయించుకొని మరీ తీసుకొని వెళ్తున్నారు. సో వ్యూవర్స్ చూస్తున్నారు కదా, టోటల్గా బెడ్ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దానికి మొత్తం అంతా కూడా పాలిథిన్ షీట్ అనేది వేస్తారు చూడండి. ఇప్పుడు ఈ పీవీసీ షీట్ అంటారు, పాలిథిన్ అంటూ ఉంటారు. దీనిపైన ఆ బెడ్ ప్లేస్ చేసేసి మొత్తం కవర్ చేసేస్తారు.
సో వ్యూవర్స్ చూసారు కదా, మీ కళ్ళ ముందే ఎంత బాగా మ్యానుఫ్యాక్చర్ చేశారో. అసలుకి మ్యానుఫ్యాక్చర్లో ఉన్న మజానే వేరుగా ఉంటుంది. సో వ్యూవర్స్ వెంటనే ఫ్యాక్టరీకి విజిట్ చేసి ఫటాఫట్ తీసేసుకొని ధనాధన్ స్టిచ్ చేయించేసుకోండి. చాలా బాగా డిజైన్ చేశారు, నాకైతే బాగా నచ్చింది. బెస్ట్ ప్రైస్లో చేస్తున్నారు ఇక్కడ. వెంటనే లేట్ చేయకుండా డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అన్ని కూడా డ్రాప్ చేశాను, విజిట్ చేసి మీ సొంతం చేసుకోండి. సో వ్యూవర్స్ ఇప్పుడు మనకి ఏ సైజ్ మ్యాట్రస్ కావాలి అనేది డీటెయిల్గా అడుగుతాము అండ్ అలాగే ఎంత ప్రైస్ పడుతుందో అడిగి తెలుసుకుందాం. సార్, మనకి ఇప్పుడు మ్యాట్రస్ ఏ సైజ్కి ఎంత సైజ్ పడుతుంది అండ్ బయట దానికి మన దగ్గర ఫ్యాక్టరీలో చేసిన దానికి డిఫరెన్స్ ఎంత ఉంది అనేది ఒక్కసారి వ్యూవర్స్కి డీటెయిల్గా చెప్తారు.
మేడం ఇది king size.
Okay,
King size 6 ఇంచ్లో తీసుకున్నట్టయితే కనుక మనకు 23,000లో వస్తుంది.
6 inches 23,000.
23,000.
Okay
కాంప్లిమెంటరీగా 2 మెమరీ పిల్లోస్ ఇస్తాము, ఒక water proof protector. Hyderabad surroundings shipping అనేది ఫ్రీ ఉంటుంది.
okay
Next out of all India delivery అయితే ఉంది, shipping అనేది ఎక్స్ట్రా ఉంటుంది,
okay, ఎక్స్ట్రా. ఇక్కడ మాత్రం ఫ్రీ షిప్పింగ్.
ఫ్రీ ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అలాగే 8 ఇంచ్ తీసుకుంటే కనుక మనకి ఇందులో 4 inch rebonded, 2 inch HR, 2 inch latex వస్తుంది.
ఓకే
ఇది వచ్చి 26,000 ఉంటుంది.
ఓకే,
సేమ్ మళ్ళీ 2 మెమరీ పిల్లోస్, ఒక ప్రొటెక్టర్ అనేది కాంప్లిమెంటరీగా వస్తుంది.
26,000.
26,000.
అంటే ఇప్పుడు మన దగ్గర ఇది 26 పడుతుంది మన దగ్గర ఫ్యాక్టరీ కాబట్టి.
అవును అవును.
ఇప్పుడు ఇలాంటిదే మనం బయట స్టోర్స్లో తీసుకుంటే ఎంత పడుతుంది?
6 ఇంచే మనకి ఆల్మోస్ట్ 70,000 ఉంది మేడం.
70,000.
70,000 ఉంది మనకి. అది కూడా వాళ్ళు ఏంటంటే 1 ఇంచే ఇస్తారు, మనం 2 ఇంచ్ లేటెక్స్ ఇస్తాం.
ఓకే
ఇది లేటెక్స్ అంటే న్యాచురల్ ప్రోడక్ట్.
okay
మనకి ఇది ఏంటంటే 7 జోన్ ప్రొఫైల్ వస్తుంది, మన బాడీ షేప్ అనేది క్లియర్గా తీసుకుంటుంది.
okay
అలాగే ఇది 4 inch rebonded, 4 inch latex, 8 inch mattresses తీసుకుంటే 33,000 అవుతుంది. దీనికి అనేది 2 లేటెక్స్ పిల్లోస్ వస్తాయి, ఒక వాటర్ ప్రూఫ్ ప్రొటెక్టర్ వస్తుంది.
ఓకే okay
మనకి ఇంకా ఎక్స్ట్రా కూడా మనకి ఈ నెక్ పిల్లో ఉంది.
okay
ఇది నెక్ రెస్ట్ అనమాట. మనకి జర్నీలో మనకి ఈజీగా ఉంటుంది. ఇది హైదరాబాద్ మొత్తం ఎక్కడ తిరిగినా కూడా దొరకదు లేటెక్స్ పిల్లో అనేది.
okay
మనము డైరెక్ట్ ఇంపోర్టర్స్ కాబట్టి మనం చాలా పిల్లోస్ అనేది తెచ్చాము. Neck pillow or baby pillow కూడా ఉంటుంది.
ఓకే. అయితే మనకి మ్యాట్రస్ బయట వచ్చేసి మనకి 70K పడితే ఇప్పుడు మన దగ్గర మాత్రం 23.
7 3. అవును
ఓకే. సో వ్యూవర్స్ వింటున్నారు కదా, ఇప్పుడు ఇలాంటి మ్యాట్రస్ మనం బయట స్టోర్స్లో తీసుకుంటే కనుక మనకి 70K plus పడుతుంది. కాకపోతే ఇక్కడ ఫ్యాక్టరీలో వీరు మన కళ్ళ ముందే వీళ్ళు ఏం పెడుతున్నారు, ఎలా చేస్తున్నారు అనేది మన కళ్ళ ముందే చేస్తారు. అండ్ అలాగే స్పెషల్లీ 23లో మనకి వచ్చేస్తుంది. అండ్ మెమొరబుల్ పిల్లోస్ 2 ఫ్రీ ఇస్తున్నారు. దగ్గర దగ్గరలో ఉంటే కనుక ఫ్రీ షిప్పింగ్ అనేది కూడా ఉంది. కాబట్టి ఎవరైనా సరే మ్యాట్రస్ తీసుకోవాలి అనుకుంటే ఇది బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు.
ఆల్రెడీ చేస్తున్న మ్యాట్రస్ తీసుకున్న దానికంటే ఈ మ్యాట్రస్ బెస్ట్ మ్యాట్రస్ అని చెప్పొచ్చు. బయట దానికంటే కూడా చాలా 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 తక్కువలో ఇస్తున్నారు. అండ్ అలాగే మనకి వారంటీ కూడా ఉంది. మనకి 12 ఇయర్స్ వారంటీ ఉంటుంది. ఆ 12 ఇయర్స్ లోపు మీకు ఏమైనా కొంచెం ఏమైనా ఇబ్బంది అనిపించి ఏదైనా గుంటలాగా పడినా కూడా అసలు పడే ఛాన్సెస్ లేదు. ఒకవేళ అలా పడినా కూడా మనకి రీప్లేస్ అనేది చేస్తారు. డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. మనకి బయట కొంటే ఎంత పడుతుంది, మన దగ్గర తీసుకుంటే ఎంత పడుతుందో కూడా డీటెయిల్డ్గా చెప్పారు. కాబట్టి ఎవరైనా సరే మ్యాట్రస్ తీసుకోవాలి అంటే ఇదే బెస్ట్ ప్లేస్ అని చెప్పొచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. ఆల్ ఓవర్ ఇండియా కూడా షిప్పింగ్ అనేది చేస్తారు. కాకపోతే ఛార్జెస్ మాత్రం మీవే. సో వ్యూవర్స్, ఎవరైనా సరే మ్యాట్రస్ తీసుకోవాలి అనుకుంటే
మనది ఇది ఐడియా జీడిమెట్లో ఉందండి, వినాయక్ నగర్, ఐడియా జీడిమెట్ల వినాయక్ నగర్లో ఉంది. మన బ్రాండ్ నేమ్ వచ్చి Duro Rest Mattresses.
So viewers చూసారు కదా ఎంత డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారో. అండ్ అలాగే చెప్పాలి అంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది కాబట్టి మీరు ఇక్కడ వరకు రాలేకపోయినా కూడా ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా షిప్పింగ్ చేస్తున్నారు. కాబట్టి ఎవరైనా సరే మ్యాట్రస్ తీసుకోవాలి అంటే వెంటనే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేసి కంప్లీట్ డీటెయిల్స్ అన్నీ తెలుసుకొని మంచి మ్యాట్రస్ని మీ సొంతం చేసుకోండి. సో వ్యూవర్స్, ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలి అని మీరు అనుకుంటే మా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే స్పెషల్లీ చెప్పాలి అంటే ఈ మ్యాట్రస్కి సంబంధించినవన్నీ కూడా లింక్స్ అండ్ కాంటాక్ట్ నెంబర్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను కాబట్టి వెంటనే చూసేసి మీ సొంతం చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Keep watching.